అయ్యా, నా పేరు ఏ ఎర్స్వామి, అన అనంతపురం అర్బన్ నియోజకవర్గము. అయ్యా, చంద్రబాబు గారికి నమస్కారములు. నగర అభివృద్ధి, ప్రజాభివృద్ధి ధ్యేయంగా కృషి చేసే వ్యక్తికి నాయకత్వం ఇవ్వాలి. ఈ ఈ ఫ్యాక్షన్ బ్యా- బ్యాక్గ్రౌండ్ ఉండే అనంతపురం నియోజకవర్గంలో అభివృద్ధిని సాధించాలంటే ప్రభుత్వ అధికారంతో విధేయుడిగా పనిచేయించగలిగిన శక్తి గల నాయకుడు, సమర్థుడు మన ప్రభాకర్ చౌదరి అన్నగారు. ఒక వ్యవస్థను అనంతపురంలో క్రమంగా పనిచేయించగలిగిన సమర్థత కలిగిన నాయకుడు మన ప్రభాకర్ చౌదరి గారు. నాయకత్వం అంటే ఒక అధికారికంగా చూసే ఈ రోజుల్లో ఒక సత్తా కలిగిన నాయకుడు, జాతి వర్గ భేదాలు లేకుండా క్రమశిక్షణ కలిగిన వ్యవస్థను ఏర్పాటు చేయడంలో మన అనంతపురంలో ముందు వరుసలో ఉంటారు. అన్ని అంశాలను దృష్టిలో ఉంచుకొని మాకు ప్రభాకర్ చౌదరి గారిని అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అయ్యా, ఇక్కడ అభివృద్ధి అంటే ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి ఎక్కడా లేకుండా పోయింది. ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకుపోయినాడు వైఎస్ఆర్ పార్టీ. ఇక్కడ ప్రభాకర్ చౌదరికి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చినా గెలిచే ప్రసక్తే ఉండదు. నేను ఒక సీనియర్ నాయకునిగా చంద్రబాబు నాయుడు గారిని నమస్కరించి చెప్తాను. ఇంతకంటే చెప్పేదేం లేదు. మాకు ప్రభాకర్ చౌదరికి టికెట్ ఇస్తే మేము అందరూ కలిసికట్టుగా పనిచేసి ప్రభాకర్ చౌదరిని మా మా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానమ్మా. ప్రభాకర్ చౌదరిని ప్రభాకర్ చౌదరికి టికెట్ ఇవ్వకపోతే ఇక్కడ పది మంది కానీ సిద్ధంగా ఉన్నాము. ఇంతకంటే చెప్పనవసరం లేదు. దయచేసి మా ప్రభాకర్ చౌదరి గారికి టికెట్ ఇవ్వండి. ప్రతిరోజు సర్వే రూపంలో దినము మమ్మల్ని గుండెలు గాయపరుస్తున్నారు. ఏమి చేస్తారు ఏమనేది మాకు సంబంధం లేదు. మా ప్రభాకర్ చౌదరి గారికి టికెట్ ఇచ్చి మమ్మల్ని కొంత ప్రశాంతంగా బతకనియండి.
సార్, చంద్రబాబు గారు ఇవ్వను అని లేదు, మీరు ఎందుకు నిరసన దిగుతున్నారు?
చంద్రబాబు గారు నిరస ఇప్పుడు ప్రతి ఒక్కరూ అక్కడ క్యాంపస్ చేసుకుంటున్నారు. ఈయనకు లేట్ చేసే కొద్దీ మాకు ప్రజల్లో డిసప్పాయింట్ అయిపోయి ప్రభాకర్ చౌదరి రాదంట రాదంట టికెట్ వాళ్ళకి సర్వే రూపంలో రకరకాల చెప్తా ఉంటే మేము ఎవరికి ఇస్తారా లేదా, ఇవ్వకపోతే ప్ర ప్రభాకర్ చౌదరి అర్జెంటుగా ఇప్పుడు టికెట్ ప్రకటించకపోతే నిరాహార దీక్ష కాదు, మేము పెట్రోల్ పోసుకొని సిద్ధంగా ఉన్నాము. ఫస్ట్ ప్రభాకర్ చౌదరి గారిని దయచేసి మీ కాళ్ళకు మొక్కి చెప్తున్నాము, ప్రభాకర్ చౌదరి గారిని టికెట్ ఇచ్చి మాకు మమ్మల్ని మనశ్శాంతిగా నిద్రపోనించండి.
మీరే అంటున్నారు సర్వేలు బట్టి ఇస్తారు అని. సర్వే సర్వేలో మెరుగ్గా ఉన్న వాళ్ళకే కదా టికెట్ ఇచ్చేది, ఇస్తారు అనుకుంటున్నారు.
సర్వేలు, ఫేక్ సర్వేలు ఇవన్నీ మాకు సంబంధం లేదు. మాకు ప్రభాకర్ చౌదరికి ఇప్పుడు రాండి, మీకు డైరెక్ట్గా ఇటుకి అనంతపురానికి రాండి, ఎవరైనా రమ్మను. ప్రభాకర్ చౌదరి అభివృద్ధి అంటే ఏమిటో చే చూపించుండే వ్యక్తి. అతని కాకోకుండా వేరే వాళ్ళకి టికెట్ ఇస్తే ఇక్కడ గెలిచే ప్రసక్తే లేదు.
వైఎస్ఆర్ వాళ్ళు బాగా ప్రశాంతంగా పండుకొని నిద్రపోయి గెలుస్తారు. ప్రభాకర్ చౌదరికి టికెట్ ఇస్తే మేము గెలిపించి యాభై వేల పైన మెజార్టీతో గెలిపించి మా మేము కోరుకునేది ఒకటే, మా ప్రభాకర్ చౌదరికి మంత్రి పోస్ట్ కావాలనుకుంటున్నాం. ప్రభాకర్ చౌదరి ఇప్పటికే గెలిచినట్లే, నాలుగైదేళ్ళ నుంచి కష్టపడి ఇక్కడ ప్రజలందరినీ ఇబ్బందులు పెడతా ఉంటే వైఎస్ఆర్లు ఇక్కడ కష్టపడి కోట్లు ఖర్చు పెట్టి ఈ కార్యకర్తలను కాపాడుకున్నాడు. ఆ వాళ్ళందరూ అతని కోసం ప్రాణాలు ఇచ్చేగానే సిద్ధంగా ఉన్నారు. అతనికి టికెట్ లేట్ చేసి చేయడము కానీ ఈకోకుండా చేసే ప్రసక్తే ఉండకూడదు. అది చేస్తే మేము పది ఇరవై మంది కానీ పెట్రోల్ పోసుకొని అంటించుకునే సిద్ధంగా ఉన్నాం. మేము
మీరేమన్నా వైసీపీలోకి పోవాలనుకుంటున్నారా? ఎందుకు పార్టీకి వ్యతిరేకంగా చేస్తున్నారు కార్యక్రమాలు?
మేము పార్టీకి వ్యతిరేకంగా ఏం చేయడం లేదు. మాకు కాబట్టి ఏంది, ప్రభాకర్ చౌదరి టికెట్. ఇప్పుడు ప్రభాకర్ చౌదరి టికెట్ ప్రకటించండి, మీకు ఏం కావాలో చెప్పండి. మేము యాభై వేలు పైన మెజార్టీ తెచ్చి ప్రభాకర్ చౌదరికి మంత్రి పోస్ట్ కావాలని కోరుకుంటున్నాము. అంత కష్టపడతా అంటే మమ్మల్ని నిద్రపోకుండా చేస్తున్నారు.
కార్యకర్తలకు అందుబాటులో లేడు ప్రభాకర్ చౌదరి అంటున్నారు చాలా మంది.
అది చాలా తప్పు. కార్యకర్తలకు అందుబాటు లేదు. పగవాడు కూడా వచ్చి శరణు కోరితే రావయ్యా కూర్చో ఏం కావాలని చేసి ఉండే వ్యక్తి. అట్లా ప్రభాకర్ చౌదరి ఎవరు చెప్తాండేది? ఫేక్ ప్రచారాలు, ఫేక్ దానులతో మీరు నమ్ముతాండరేమో. ప్రభాకర్ చౌదరికి అనంతపురంలో ప్రభాకర్ చౌదరి కాకుండా వేరే ఎవరికి ఇచ్చినా వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు నిద్రపోయి లక్షణంగా పండుకొని గెలుస్తారు వాళ్ళు.
సరే, ఒకరో ఇద్దరు చేసే నిరసనలకు కావచ్చు, దానికి చంద్రబాబు సరే స్పందించాలంటారా?
మేము ఆయన స్పందిస్తాడని అనంతపురంలో ఎవరినన్నా అడుగు, ఇదే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అతని కోసం యా బజార్ అన్నా తీసుకో, ఆ బజార్లో ప్రభాకర్ చౌదరి అభివృద్ధి కనపడుతుంది. అతను లేకోకుండా ఉంటే ఇక్కడ మొత్తం సర్వనాశనం అయిపోయింది, ఇంకేం లేదు. ఎవరయ్యా గూండాలు వాళ్ళు మందులు అమ్ముకొని వాళ్ళు వీళ్ళు పైకి వచ్చి వాళ్ళ దగ్గర పావులానే పాతుకుంటారు. వాళ్ళంతా టికెట్ కావాలంటే ఎట్లయితుంది? ఇన్నేళ్ళ నుంచి కష్టపడి అభివృద్ధి చేసి అంటే ప్రభాకర్ చౌదరికి టికెట్ ఇయ్యాలా, ఇచ్చి తీరాలా. ఇస్తేనే మేము బతుకుతాము, లేకపోతే మేమేమి పార్టీ ఉల్లంఘించము. మేము బతకాలంటే ఫస్ట్ మీరు టికెట్ ఇవ్వండి, అంతే, వేరే చెప్పనవసరం లేదు. నమస్కారం చేసుకుంటూ చంద్రబాబు నాయుడు, లోకేష్ గారికి అందరికీ మా ధన్యవాదాలు.